పెళ్లికి ముందే కార్యం చేసుకోవాలి, నచ్చితేనే కళ్యాణం చేసుకోవాలి. కార్యం అంటే అదేనండి, శృంగారం, శోభనం, ఆపై సహజీవనం. వినడానికి వింతగా ఉంది కదూ, ఇదేదో ఫారెన్ దేశాల కల్చర్లా ఉంది కదూ. అయితే ఇలాంటి ఆచారాలు పాటిస్తున్న పలు తెగలు మన దేశంలో కూడా ఉండడం విశేషం. సహజీవనం అనేది ఒకప్పుడు పాశ్చాత్య సంస్కృతి అనేవారు. పైగా గ్రామీణ ప్రాంతాల్లో అలా కలిసి ఉంటే వేరే వేరే పేర్లతో పిలుస్తారు. అయితే రాజస్థాన్లోని ఓ గ్రామంలో మాత్రం ఇదో ట్రెండ్ గా కొనసాగుతోంది. అది తమకు సహేతుకంగా ఉండడమే కాకుండా లింగ వివక్ష, దంపతుల మధ్య గొడవలు, విడాకులు వంటివి ఉండవని అక్కడి వారు చెబుతున్నారు. మరి ఓసారి ఆ సాంప్రదాయం ఏంటో తెలుసుకుందాం పదండి. రాజస్థాన్లోని గారాసియా తెగలో ఈ వింత ఆచారం నడుస్తోంది. యువతీ యువకులు ఒకరికొకరు నచ్చితే సహజీవనం చేస్తారు. వారికి సంతానం కలిగి అతడిని ఆమె ఇష్టపడితేనే, భర్తగా అంగీకరిస్తేనే వివాహం చేస్తారు. రాజస్థాన్లోని ఉదయ్పూర్, పాలీ జిల్లాల్లో ఈ తెగ ఎక్కువగా కనిపిస్తుంది. గుజరాత్లో సైతం ఈ తెగ కొన్ని ప్రాంతాల్లో విస్తరించి ఉంది. వీరి ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు భిన్నంగా ఉంటాయి. గ్రామాల్లో 2 రోజుల పాటు జరిగే జాతరలే వాళ్లకు పెళ్లి చూపులు. జాతరలో కలుసుకునే యువతీ యువకులు తమకు నచ్చిన వాళ్ళను ఎంచుకునే స్వేచ్ఛ ఉంటుంది. ఒకరినొకరు ఇష్టపడితే లేచిపోతారు. తిరిగి వచ్చి ఆ విషయం పెద్దలకు చెప్పి సహజీవనం మొదలు పెడతారు. పిల్లలు పుట్టిన తర్వాత తమకు ఇష్టం వచ్చినప్పుడు మాత్రమే వివాహం చేసుకుంటారు. కొందరైతే పిల్లలు లేకుండానే జీవితాంతం సహజీవనం కొనసాగిస్తారు. ఇక్కడ వింత ఏమిటంటే 50-60 ఏళ్ల వయసు వారు కూడా పెళ్లి చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. వారి పిల్లలు పెళ్లిళ్లు చేసిన ఘటనలు ఉన్నాయి. రాజస్థాన్లోని ఓ మారుమూల గ్రామంలో 70 ఏళ్ల నానియా గారాసియా 60 ఏళ్ల కాళీని వివాహం చేసుకున్నాడు. వీరి ప్రేమ బంధానికి 40 ఏళ్లు పూర్తయింది. అప్పటి నుంచి సహజీవనం చేస్తున్నారు. వీరికి కొడుకులు, కుమారులు, కోడళ్లు, మనవళ్ళు అందరూ ఉన్నారు. ఇప్పటి వరకు లివింగ్ రిలేషన్షిప్ లోనే కొనసాగారు. ఈమె తనకు సరైన భర్త అని భావించడంతో పిల్లలే వివాహం చేయడం విశేషం. గరాసియా తెగలో గత 1000 సంవత్సరాలుగా ఈ సంప్రదాయం కొనసాగుతోంది. సాధారణంగా పాశ్చాత్య దేశాల్లో కనిపించే ఈ సంస్కృతి కుగ్రామాల్లో సైతం వెలుగు చూడడం విశేషం. పెళ్లికి ముందే కార్యం చేసుకోవాలి, నచ్చితేనే కళ్యాణం చేసుకోవాలి. కార్యం అంటే అదేనండి, శృంగారం, శోభనం, ఆపై సహజీవనం. వినడానికి వింతగా ఉంది కదూ, ఇదేదో ఫారెన్ దేశాల కల్చర్లా ఉంది కదూ. అయితే ఇలాంటి ఆచారాలు పాటిస్తున్న పలు తెగలు మన దేశంలో కూడా ఉండడం విశేషం. సహజీవనం అనేది ఒకప్పుడు పాశ్చాత్య సంస్కృతి అనేవారు. పైగా గ్రామీణ ప్రాంతాల్లో అలా కలిసి ఉంటే వేరే వేరే పేర్లతో పిలుస్తారు. అయితే రాజస్థాన్లోని ఓ గ్రామంలో మాత్రం ఇదో ట్రెండ్ గా కొనసాగుతోంది. అది తమకు సహేతుకంగా ఉండడమే కాకుండా లింగ వివక్ష, దంపతుల మధ్య గొడవలు, విడాకులు వంటివి ఉండవని అక్కడి వారు చెబుతున్నారు. మరి ఓసారి ఆ సాంప్రదాయం ఏంటో తెలుసుకుందాం పదండి. రాజస్థాన్లోని గారాసియా తెగలో ఈ వింత ఆచారం నడుస్తోంది. యువతీ యువకులు ఒకరికొకరు నచ్చితే సహజీవనం చేస్తారు. వారికి సంతానం కలిగి అతడిని ఆమె ఇష్టపడితేనే, భర్తగా అంగీకరిస్తేనే వివాహం చేస్తారు. రాజస్థాన్లోని ఉదయ్పూర్, పాలీ జిల్లాల్లో ఈ తెగ ఎక్కువగా కనిపిస్తుంది. గుజరాత్లో సైతం ఈ తెగ కొన్ని ప్రాంతాల్లో విస్తరించి ఉంది. వీరి ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు భిన్నంగా ఉంటాయి. గ్రామాల్లో 2 రోజుల పాటు జరిగే జాతరలే వాళ్లకు పెళ్లి చూపులు. జాతరలో కలుసుకునే యువతీ యువకులు తమకు నచ్చిన వాళ్ళను ఎంచుకునే స్వేచ్ఛ ఉంటుంది. ఒకరినొకరు ఇష్టపడితే లేచిపోతారు. తిరిగి వచ్చి ఆ విషయం పెద్దలకు చెప్పి సహజీవనం మొదలు పెడతారు. పిల్లలు పుట్టిన తర్వాత తమకు ఇష్టం వచ్చినప్పుడు మాత్రమే వివాహం చేసుకుంటారు. కొందరైతే పిల్లలు లేకుండానే జీవితాంతం సహజీవనం కొనసాగిస్తారు. ఇక్కడ వింత ఏమిటంటే 50-60 ఏళ్ల వయసు వారు కూడా పెళ్లి చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. వారి పిల్లలు పెళ్లిళ్లు చేసిన ఘటనలు ఉన్నాయి. రాజస్థాన్లోని ఓ మారుమూల గ్రామంలో 70 ఏళ్ల నానియా గారాసియా 60 ఏళ్ల కాళీని వివాహం చేసుకున్నాడు. వీరి ప్రేమ బంధానికి 40 ఏళ్లు పూర్తయింది. అప్పటి నుంచి సహజీవనం చేస్తున్నారు. వీరికి కొడుకులు, కుమారులు, కోడళ్ళు, మనవళ్ళు అందరూ ఉన్నారు. ఇప్పటి వరకు లివింగ్ రిలేషన్షిప్ లోనే కొనసాగారు. ఈమె తనకు సరైన భర్త అని భావించడంతో పిల్లలే వివాహం చేయడం విశేషం. గరాసియా తెగలో గత 1000 సంవత్సరాలుగా ఈ సంప్రదాయం కొనసాగుతోంది. సాధారణంగా పాశ్చాత్య దేశాల్లో కనిపించే ఈ సంస్కృతి కుగ్రామాల్లో సైతం వెలుగు చూడడం విశేషం.